Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక ఆరు ఫోటోని చూసిన బాగి టెన్షన్ పడుతూ ఫోటో దగ్గరికి వెళ్ళి, ఏంటి ఈ ఫోటో ఇక్కడుందేంటి, ఈ ఫోటో ఎవరిది అని అడుగుతుండగా అందరూ షాకింగ్గా బాగిని చూస్తూ ఉండిపోతారు. బాగి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక అదేంటమ్మా అలా అంటున్నావు, అది ఆరు ఫోటో, ఈ ఇంటి పెద్ద కోడలి ఫోటో అని నిర్మలమ్మ గారు అనగానే ఇంకా వణికిపోతూ వెనక్కి అడుగులు వేస్తూ వెనకాలున్న అమర్ని గుద్దుకొని ఒక్క నిమిషం నిలదొక్కుకొని మళ్ళీ ఫోటో దగ్గరికి వచ్చి, ఈ ఫోటోలో ఉంది ఆరు అక్క అని మళ్ళీ ఆశ్చర్యంగా అడుగుతుంటుంది. అవును అని అందరూ అనగానే భయంతో వణికిపోతూ షివరవుతూ వెనక్కి అడుగులు వేస్తూ అమర్ దగ్గరికి వెళ్ళి, నిజం చెప్పండి, ఆ ఫోటోలో ఉంది ఆరు అక్క అని అడుగుతూ ఉంటుంది బాగి. అవును అని అమర్ అనగానే ఇక కుప్ప కూలినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది ఆ బాగి. టెన్షన్తో వణికిపోతున్న బాగిని అందరూ ఏమైంది మిస్సమ్మ, ఏమైంది మిస్సమ్మ అని అడుగుతూ ఉంటారు. ఎందుకలా అడుగుతున్నావు, ఆరు ఫోటోని ఇంతవరకు చూడలేదా నువ్వు, ఆరు నీకు నిజంగా తెలీదా అని అంటూ ఉండగా, తెలియకపోవడం ఏంటి, నేను రోజు అక్కతో మాట్లాడుతున్నాను అని అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అందరూ ఆశ్చర్యంగా ఆ బాగిని చూస్తూ ఉంటారు. ఏంటి అని అందరూ అడుగుతుండగా, అవును నిజంగానే నేను రోజు ఆరు అక్కతో మాట్లాడుతున్నాను అని అంటూ అమర్ దగ్గరికి వచ్చి, ఏమండి ఏమండి, నేను రోజు మాట్లాడే పక్కింటి అక్క ఆరు అక్కే అని బాగి చెప్పడంతో ఇక కన్నీళ్లతో అమర్ బాగిని దగ్గరగా తీసుకుంటాడు. ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఏంటి నిజమా చెప్పు అని అడుగుతుండగా, అవునండి నేను రోజు మాట్లాడుతున్న ఆరు అక్క పక్కింటి అక్క ఒకరే, నేను రోజు మాట్లాడుతున్నానండి అని బాగి అరిచి చెప్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఒక్కసారిగా బాగికి ఆరు అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. నేనే ఈ ఇంటి కోడల్ని, ఆయన భార్యని, పిల్లలకి తల్లిని, యాక్సిడెంట్లో చనిపోయింది నేనే అన్న మాటలు గుర్తొచ్చి షివరై వణుకుతూ ఉంటుంది ఆ బాగి. ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, ఆవిడ మీ మీద ప్రేమతోటే ఇక్కడికి వస్తుందండి, రోజు ఇక్కడే ఉంటే ఎందుకని అడిగినా సమాధానం చెప్పలేదు. ఈ ఇంటికి వచ్చిన ప్రతి కష్టం నుండి తను మిమ్మల్ని బయటపడేసింది. అక్క మీ మీదున్న ప్రేమతోనే ఇక్కడికి వచ్చిందండి. ఈ ఇంటికి వచ్చిన ప్రతి కష్టాన్ని తను దాటించింది. నేను నిజంగానే ఆరు అక్కతో మాట్లాడానండి అని అంటుండగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక నిజం చెప్పు మిసమ్మ, ఇవి వేలాకోడలాడే విషయాలు కావు అని పిల్లలు అంటుండగా, ఈ విషయాల్లో నేను అబద్ధం చెప్తానా అని అంటూ నిజంగానే నేను రోజు ఆరు అక్కతో మాట్లాడుతున్నాను అంటూ భరించలేక తలని పట్టుకుంటుంది బాగి. అంటే నువ్వు రోజు మాట్లాడేది మా అమ్మతోనా అని ఒకరంటుంటే, నిన్న మాట్లాడింది అంజు చూసినప్పుడు మాట్లాడింది కూడా మా అమ్మతోనేనా అని అడుగుతూ ఉంటుంది అమ్ము. అవును, నేను నిజంగానే పక్కింటి అక్కతో మాట్లాడాను అని బాగి అంటుంటుంది. రూమ్లో ఉన్న మను ఈ మాటలన్నీ విని తల్ల పట్టుకుంటుంది. ఈ కుటుంబంకి వచ్చిన ప్రతి కష్టం నుండి అక్కే మిమ్మల్ని కాపాడిందండి అని ఏడుస్తూ ఉంటుంది బాగి. అమర్ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ నిర్మలమ్మ గారు అరుంధతితో నువ్వు మాట్లాడడం ఏంటమ్మా అనగానే మళ్ళీ షాక్ అవుతుంది బాగి. ఏంటి ఆరు అక్క పూర్తి పేరు అరుంధతియా అని మళ్ళీ షాక్ అవుతుంది బాగి. అవును, ఏంటి పెద్ద కోడలి పేరు అరుంధతియే, అమర్ భార్య ఏంటి పెద్ద కోడలు అని నిర్మలమ్మ గారు చెప్పగానే ఇంకా మళ్ళీ తల పట్టుకొని ఏమండి అని అరుస్తూ అమర్ దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని లాగుతూ, అంటే నేను కొడైకెనాల్కి కలవడానికి వచ్చిన అక్క తనేనా, ఆరు అక్క అరుంధతి ఒక్కరేనా అని అంటుండగా అవును అన్నట్టు ఏడుస్తూనే ఆన్సర్ ఇస్తాడు అమర్. ఇక దాంతో కుప్పకూలిపోతుంది ఆ బాగి. ఇక ఏమైంది మిస్ అమ్మ, ఏమైంది అని అందరూ అడుగుతూ ఉండగా నువ్వు కొడైకెనాల్కి వచ్చావా అని అమ్ము అడుగుతూ ఎందుకొచ్చావు అని అడుగుతూనే వాళ్ళ అమ్మ మాటలని గుర్తు తెచ్చుకొని అంటే నువ్వు ఆర్జేవా అని అడుగుతుండగా అవును అని మిస్ అమ్మ తల ఊపుతూ ఉంటుంది. ఇక అంజు అంటే నువ్వు ఆర్జే బాగివా అని అంటుండగా అవును అని అంటూ ఉండగా మా అమ్మకి ఇష్టమైన ఆర్జే బాగివి నువ్వేనా అని అందరూ అడుగుతూ ఉంటారు. అవును అన్నట్టు ఏడుస్తూ ఉంటుంది బాగి. పిల్లలు నలుగురు సారీ మిస్ అమ్మ అని అంటూ మిస్ అమ్మని చుట్టుకుపోతారు. ఈ మాట మీరు ఇన్నాళ్ళుగా మాకెందుకు చెప్పలేదు అని ఆనంద్ అడుగుతుండగా నేను మాట్లాడుతున్న పక్కింటి అక్క ఆరు అక్క ఒక్కరే అని నాకు తెలియదు, అరుంధతి గారు ఆరు ఒక్కరే అని కూడా నాకు తెలియదు, అరుంధతి గారిని కూడా నేను ఎప్పుడు చూడలేదు అని అంటూ ఆ కింద కూలపడే అమర్ని చేపట్టుకుని లాగి ఈ విషయం మీకు కూడా తెలుసు కదా అని అడుగుతుండగా అవును తెలుసు, నువ్వు అవార్డు తీసుకునేటప్పుడే తెలుసు, కానీ నువ్వు అప్పుడు పెళ్ళి హడావిడిలో ఉండడంతో చెప్పలేదు, ఆ తర్వాత చెప్పాలి అనిపించలేదు, నువ్వు బాధపడతావని చెప్పలేదు అని అంటూ ఏడుస్తూనే అమర్ సమాధానం ఇస్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ రాథోడ్, నువ్వు ఇంతకు ముందు ఆరు మేడం ఫోటోని చూశానన్నావు కదా, మరి ఇప్పుడే చూసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే షాకింగ్గా లేచి నిలబడి మనోహరి గారిని అడిగితే వేరే అమ్మాయి ఫోటో చూపించింది అని అనగానే నిజమా అని అమర్ అడుగుతుంటాడు. అవును అమర్ గారు, నేను ఆ మనోహరి గారిని అడిగితే వేరే అమ్మాయి ఫోటో చూపించింది అని ఏడుస్తూనే ఆన్సర్ చెప్తూ ఉంటుంది బాగి. ఎందుకు అలా చూపించింది అని అమర్ అడుగుతుండగా నాకు తెలియదండి అని బాగి ఏడుస్తూనే ఆన్సర్ ఇవ్వగా నిజాలన్నీ బయటపడినందుకు మనోహరి గుండె పగిలినట్టు ఫీల్ అవుతుంది. ఇక మనోహరి మనోహరి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు అమర్. ఇక భయపడుతూనే మనోహరి బయటికి రాగానే ఎందుకు ఇలా చేశావు, ఆరు ఫోటో వేరే అమ్మాయి ఫోటో అని ఎందుకు చూపించావు, ఎందుకు అలా చేశావు అని అడుగుతుండగా సైలెంట్గా ఉంటుంది మనోహరి. చెప్పు అని అరుస్తూ ఉంటాడు అమర్. దాంతో మిస్సమ్మ మాట్లాడుతున్న ఆరు పక్కింటక్క ఒక్కరే అని నాకు తెలుసు అని మనోహరి నిజం ఒప్పేసుకుంటుంది. దాంతో అమర్ కోపంగా మనోహరి చెంప పగలగొడతాడు. ఇక దాంతో మనోహరి నిద్రల నుంచి ఉలిక్కిపడి లేస్తుంది. అమ్మో, నిజం బయటపడితే ఇలా ఉంటుందా, జరగకూడదు అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇదంతా మనోహరి డ్రీమే. తెల్లవారగానే అందరూ హడావుడిగా ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇక అమర్ అందరినీ తిడుతూ ఉంటారు. ఇంట్లో ఇంతమంది ఉన్నా కూడా ఎవరొకరు ఆరు అస్థికలని కాపాడలేకపోయారా అని అరుస్తూ ఉంటాడు అమర్. ఇక అందరూ భయపడుతూ ఉంటారు. ఏంటి అమర్, ఆరు అస్థికలు కనిపించట్లేదా అని అంటుండగా, అవును ఇల్లంతా వెతికామమ్మా, ఎక్కడా కనిపించట్లేదు అని నిర్మలమ్మ గారు ఆన్సర్ ఇస్తూ ఉండగా, రాతోడేమైనా తీశాడేమో అని అంటూ రాతోడికి కాల్ చేసినా కూడా ఫోన్ ఇంట్లోనే పెట్టి వెళ్ళిపోతాడు రాథోడ్. ఇక బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో నుండి ఎవరు తీశారు, సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఎవరు తీయనట్టే కనబడుతుంది. ఈవిడ టెన్షన్ చూస్తే ఈవిడ తీయలేదనిపిస్తుంది, ఇంకా ఎవరు తీసినట్టు అని ఆ బాగి కూడా ఆలోచనలో పడిపోతుంది. అమర్ కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ఇక మనోహరి కోపంగా గోరా దగ్గరికి బయలుదేరుతుంది. గోరా పూజ చేస్తుండగా మనోహరి గోరాని నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశావు, అనవసరంగా రాత్రికి రాత్రి వచ్చి ఆ అస్థికలని దోచుకోవాల్సిన అవసరం ఏంటి, ఒక్కసారి అమర్ కంటపడితే నువ్వు ఉంటాననుకుంటున్నావా, నీ వల్ల నేను కూడా చచ్చిపోయేదాన్ని అని మనోహరి అంటూ ఉండగా, నేను రాలేదు, నేను తీసుకురాలేదు, అస్థికలేమయ్యాయి, నాటకాలు ఆడుతున్నావా అని మనోహరిని తిడుతూ ఉంటాడు గోరా. ఇక ఇంతకీ అస్థికలు ఎవరు తీశారా అని అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతకి ఆరు అస్థికలు ఏమైనట్టు, ఆరు అస్థికల మాయం వెనకాల హస్తం ఆరుదేనా? పుణ్యనదుల్లో ఆరు అస్థికలు కలపడం సాధ్యమవుతుందా? అసలు ఆరు పక్కింటక్క ఒక్కరే అని బాగి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.